హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని చెప్పి అనుకుంటున్నాను. ఈరోజు మన లాంగ్ వీడియో ఏంటంటే చిన్న హెల్త్ టిప్ లాంటిదండి. మనకి సీజన్ మారుతూ ఉంటుంది, చలి జ్వరాలు అట్లా వస్తూ ఉంటాయి, లేదంటే సడన్గా వామిటింగ్స్ అట్లా వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి, మీకు చిటికలో మీకు రిజల్ట్ కనిపిస్తుంది. ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక 2 వెల్లుల్లిపాయలు అట్లా పొట్టు తీసేసుకోవాలి, 3 ఎండుమిర్చి, జీరా, వాము, కరివేపాకండి. చాలా సింపుల్. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నోరు అసలు ఏం టేస్ట్ తెలియకుండా వాంతులు, విరోచనాలు, ఫీవర్ అట్లా ఉన్నప్పుడు ఈ రెసిపీ తినండి, మీకు చాలా రిజల్ట్ కనిపిస్తుంది. వెల్లుల్లిపాయలు వేసుకొని చిన్న మంట మీద ఒక 15 to 10 minutes వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే చిన్నుల్లిపాయలు లోపల వరకు ఫ్రై అవ్వాలి కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు 10 మినిట్స్ వరకు అట్లా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం వాము జీరా ఉంది కదా, అది బాగా మెదుపుకుంటే దాంట్లో నుంచి ఫ్లేవర్ బయటకు వస్తుంది కదా, అది ఎండుమిర్చి కూడా అట్లా కట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనం ఇంకా కారం ఏది వేసుకోవట్లేదు, ఓన్లీ ఎండుమిర్చి ఘాటు ఉంటుంది కదా, అది వరకే వేసుకుంటున్నాము. వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అట్లా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక మనం ఇందాడ కరివేపాకు కదా, అట్లా డైరెక్ట్ అట్లా వేస్తే ఆకులు మనకి తినబుద్ధి కాదు కదా, అందుకని నేను సన్నగా తరిగేసానండి. లేదు అనుకుంటే అట్లా వేసేసుకున్నా పర్లేదు. ఇట్లా అనుకోండి చిన్నపిల్లలకి అట్లా వేరి పక్కన పెడుతూ ఉంటారు కదా, అట్లా కాకుండా ఇట్లా పెట్టేసామనుకోండి ఏం తెలియదు కాబట్టి మనం కరివేపాకు వేసామన్నదే తెలియదు. అట్లా కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక మనం తీసుకున్న రైస్, మనం ఎంతైతే క్వాంటిటీ రైస్ తింటామో అనుకున్నామో అంత వేసేసుకొని లైట్గా మనం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అసలు హై ఫ్లేమ్లోనే పెట్టుకోకూడదండి, చిన్న మంట మీద చేసుకోవాలి. చూసారు కదా, అట్లా రైస్ మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని వెల్లుల్లి మాత్రం ఖచ్చితంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అట్లా బాగా మిక్స్ చేసేసుకొని తగినంత సాల్ట్ కూడా చూసి వేసుకోండి. సాల్ట్ అయితే ఎక్కువ అయితే పట్టదు. సాల్ట్ వేసేసుకొని చాలా టేస్టీగా ఉందండి. నేను ఫస్ట్ టైము, నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. వైజాగ్ వచ్చాక మేము ఇక్కడ రెంట్కుంటున్న పక్కన ఆంటీ చెప్పింది, ఇట్లా ఒకసారి ట్రై చేయమ్మా తగ్గట్లేదు అని చెప్పేసి అందని చెప్పేసి నేను ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది. ప్లస్ నోటికి స్పైసెస్ తెలిసినాయండి, చేదు, అదొక రకమైన ఘాటు, ఆ బైట్ బైట్లో వెల్లుల్లిపాయ చాలా టేస్టీగా అనిపించింది. వాళ్ళు ఎట్లా బాగోపోతే ఇట్లా ఎన్ని ట్యాబ్లెట్స్ అయితే వేసుకోరంట, ఇట్లా చేసుకొని ఇట్లా తింటే తగ్గిపోతుంది అని చెప్పి అంది. అందుకని నేను కూడా ట్రై చేశాను. చూసారు కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. చాలా కలర్ఫుల్గా అనిపించింది. మనకి రెస్టారెంట్లో జీరా రైస్ ఉంటుంది కదా, నాకు చూస్తే అలాగ అనిపిస్తుంది. కానీ తింటే ఆ చేదు ఒక రకమైన ఫ్లేవర్స్ అయితే తెలుస్తున్నాయి. చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి అందరికీ యూజ్ అవుతుంది, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మరీ ఏజ్డ్ అయినా సరే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. చూస్తే మనకి ఒక రెస్టారెంట్ స్టైల్లో అన్నట్టు అనిపించింది. చాలా టేస్టీగా ఉందండి. ఫ్లేవర్స్ అయితే ఏం వేసుకోలేదు, కారం అట్లాంటివి ఏం వేసుకోలేదు, ఓన్లీ ఎండుమిర్చి ఫ్లేవర్ వరకే. మా చిట్టి తల్లికి పెట్టాను కొంచెం, దానికి నచ్చింది బాగా. ఎలా ఉంది అంటే సూపర్ అంది. ఇంకొంచెం పెట్టినా అంటే 2 స్పూన్స్ వరకు తింది. దానికి కొంచెం చేదులాగా అనిపించినట్టుంది, ఇంకా వద్దని చెప్పేసింది. ఎండుమిర్చి తిందామని ట్రై చేసింది, మంటగా ఉంటుంది వద్దంటే ఇచ్చేసింది. నేనైతే ఒక బయట పెట్టుకున్నాను. ఒక ఫస్ట్ ఒక రకంగా అనిపించిన గొంతు నుంచి దిగుతూ ఉంటే ఫ్లేవర్స్ అంతా ఒక రకంగా 2 డేస్ నుంచి అసలు ఫుల్ ఫీవరు, చలి, మోషన్స్, అస్సలు హెల్త్ అసలు ఏం బాగాలేదండి. ఏమన్నా తిందాము అన్న చూస్తాక అట్లా ఉంటుంది, తినాలంటే తినాలి అనిపించట్లేదు. అందుకని చెప్పేసి ఆంటీ చెప్పిందని ట్రై చేశాను. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.